జయప్రదం జయప్రదం గట్టిగా వాళ్ళు జయప్రదం చేయండి. ఈరోజు జరిగే బంధులు కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మోడీ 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 జయప్రదం చేయండి. దేశవ్యాప్తంగా ఈరోజు జరిగే సమ్మెలు జయప్రదం చేయండి. ఈరోజు జరిగే దేశవ్యాప్త బంధులు, ఈరోజు జరిగే దేశవ్యాప్త బంధులు జయప్రదం చేయండి. ఢిల్లీలో జరిగే రైతాంగ పోరాటాలను జయప్రదం చేయండి. ఢిల్లీలో జరిగే రైతాంగ పోరాటాలు విజయవంతం కావాలి. ఢిల్లీలో జరిగే కార్మిక కర్షక ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, కార్మిక కర్షక ఐక్యత. జయప్రదం చేయండి ఈరోజు జరిగే బంధును, జయప్రదం చేయండి ఈరోజు జరిగే బంధును. ఇరవై ఆరు వేల రూపాయలు అన్న బస్సు అన్నా ఒక ఐదు నిమిషాలు ఆగన్నా, లేకపోతే అడ్డం పెడతారు. బస్సు ఆగిపో, చూసుకో, బస్సు ఆపాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. Down down Modi, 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 Modi. Modi ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగే బంధులు, నరేంద్ర మోడీ వ్యతిరేకంగా జరిగే బంధులు. Modi, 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 Modi. Zindabad, Zindabad,
సీఐటీయూ జిందాబాద్.
కొద్దిమంది రైతులు ఉన్నారు, ఎక్కువ మంది అసంఘటిత కార్మికులు, కొద్దిమంది సంఘటిత కార్మికులు అందరూ కూడా ఈరోజు ఉన్నాం. ఎందుకంటే కార్మిక చట్టాలని ఈరోజు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదేళ్ల కాలంలో చట్టాల మొత్తాన్ని తుంగలో దొక్కి నాలుగు కోళ్లు తీసుకొచ్చి మన నెత్తిన శాపంలాగా తయారైంది బీజేపీ ప్రభుత్వం. కానీ విధానాలను వ్యతిరేకిస్తూ ఈ నిరసన ర్యాలీ జరిగింది. కావున ఈ నిరసన ర్యాలీని ఉద్దేశించి వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు మచ్చ వెంకటేశ్వర గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
అసంఘటిత కార్మిక వర్గం, వ్యవసాయ కూలీలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు దేశవ్యాప్త బంద్లో భాగంగా మన భద్రాచలం పట్టణంలో కార్మిక సంఘాల నాయకత్వంలో ఈరోజు బ్రహ్మాండమైనటువంటి ర్యాలీని మనం నిర్వహించడం జరిగింది. ఈ దేశంలో బీజేపీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వర్గం పైన కక్ష కట్టినట్టుగా తిరోగమన విధానాలను ముందుకు తీసుకురావటం జరిగింది. భారతదేశానికి స్వాతంత్రం రాకపూర్వమే అనేక పోరాటాల ఫలితంగా వచ్చినటువంటి కార్మిక చట్టాలను బీజేపీ మార్చాలని ప్రయత్నం చేస్తుంది. నలభై ఎనిమిది కార్మిక చట్టాలను నాలుగు కార్మిక కోడ్లుగా విభజన చేయటం జరిగింది. రైతు సంఘ నాయకులు తిలక్ గారిని వేదిక మీదకి రావాల్సిందే కోరుతున్నా. ఈ నాలుగు కార్మిక కోడ్లు రావటం అంటే కార్మిక వర్గానికి మరణ శాసనం రాసినట్టుగా లెక్క. కారణం ఏంటంటే పోరాడే శక్తి ఉండకూడదు, ప్రశ్నించకూడదు, మాకు వేతనాలు కావాలి, బకాయిలు కావాలి, మాకు సౌకర్యాలు మెరుగుపరచాలి అని చెప్పేసి అడగకూడదు. అంటే అంతిమంగా సమ్మె చేసేటటువంటి హక్కును కోల్పోతాం, మాట్లాడేటటువంటి హక్కును కోల్పోతాం, మీటింగులు పెట్టుకునే హక్కును కోల్పోతాం. మాకు ఈ సమస్యలు ఉన్నాయి అని ఈ రోజు మనం ప్రదర్శనలు చేసినట్టుగా ప్రదర్శన చేసి ప్రభుత్వాల దృష్టికి వెళ్ళి సమ్మె చేసి మన హక్కుల్ని సాధించుకునేటటువంటి ఒక ప్రాథమిక హక్కును కోల్పోయేటటువంటి విధానాన్ని ఇవాళ బీజేపీ ముందుకు తీసుకొచ్చింది. అందుకోసమే కార్మిక చట్టాలను పునరుద్ధరణ చేయాలి, కార్మిక కోడ్లను రద్దు చేయాలి, కార్మికులకి కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు అమలు జరపాలి, అసంఘటిత కార్మికులకి పర్మనెంట్ చేయాలి. ఇటువంటి అనేక సమస్యలు ఇవాళ కార్మికులు చవిచూస్తా ఉన్నారు. ఆ కార్మికుల హక్కుల కోసమే ఈరోజు దేశవ్యాప్తంగా ఈ బంద్ జరుగుతూ ఉంది. కూడా అక్కడ ఉన్నటువంటి రైతాంగం పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా సంవత్సర కాలం పాటు ఢిల్లీ నడుబొడ్డున నిరసన వ్యక్తం చేసి, ధర్నాలు చేసి, ప్రాణాలు సైతం లెక్క చేయకోకుండా వారు ఆ పోరాటాన్ని కొనసాగించారు. అది దిగొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం కొద్దిగా ఒక అడుగు వెనక్కి వేయటం జరిగింది. ప్రమాదం మాత్రం పొంచే ఉంది. ఇంతకాలం అయింది, సంవత్సరం గడిచింది, ఇంకా మీరు అమలు చేయట్లేదని గత మూడు రోజుల నుండి ఢిల్లీలో అదే రైతులు ఇవాళ పోరాటం చేస్తున్నారు. ఆ పోరాటం మీద బీజేపీ ఉక్కుపాదం మోపుతా ఉంది, నిర్బంధాలు ప్రయోగిస్తుంది. టియర్ గ్యాసుల ద్వారాగా నిన్న దాడి చేసి లాఠీలతో విపరీతంగా రైతుల్ని కొట్టించడం అనేది జరిగింది. అంటే కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కార్మికులు పొట్టగొట్టడానికి, లేదు రైతాంగం పొట్టగొట్టడానికి వచ్చిందా, ఉన్న వాళ్ళకు ఊడిగం చేయడానికి వచ్చిందా, దేనికోసం వచ్చింది అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ సమ్మెలో, ఈ బంద్లో రైతాంగం, రైతాంగ సంఘాలు కూడా కలిసి రావడం జరిగింది. అట్లానే ఈ దేశం సుభిక్షంగా ఉండాలంటే గ్రామీణ పేదలకు ఉన్నటువంటి వ్యవసాయ కూలీల యొక్క రెక్కల కష్టం మీద ఉత్పత్తి జరుగుతోంది. ఇవాళ రైతు పండించిన పంట ద్వారానే మనం భోజనం చేస్తా ఉన్నాం. అటువంటి అన్నదాతకు అన్యాయం చేయటం, ఆ పొలంలో తమ రెక్కల కష్టం ద్వారా పనిచేస్తున్నటువంటి వ్యవసాయ కూలీలు, కూలికి పోయేటటువంటి పేదలకు కూడా కనీస వేతన చట్టం అమలు చేయకోకుండా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి కనపడుతోంది.